మారుతున్న కాలానికి అనుగుణంగా దొంగలు సైతం దోపిడీ పంథాను మారుస్తున్నారు. దొంగతనాలకు ఉద్యోగులను నియమించుకుని సరికొత్తగా చోరీలకు తెరలేపుతున్నారు. A.Pలోని కర్నూలుకు చెందిన పసుపులేటి రాజు కొంతమందిని చేరదీసి ఒక్కొక్కరికి నెలకు లక్ష రూపాయల వరకు జీతాలు చెల్లించి ముఠాను తయారు చేశాడు. వాళ్ల సహాయంతో బస్టాండ్లు, జాతరలు, ఇతర రద్దీ ప్రదేశాల్లో సెల్ ఫోన్లు దొంగిలించి డబ్బు దోచుకోవడమే పనిగా పెట్టుకున్నాడు. ఇటీవల సూర్యాపేట జిల్లా దురాజ్పల్లి జాతరలో ఈ తరహాలో సెల్ ఫోన్లు చోరీకి పాల్పడి బ్యాంకు ఖాతాల నుంచి భారీగా డబ్బులు కాజేశారు. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆధునిక పద్ధతుల్ని అనుసరించి ముఠాను చాకచక్యంగా పట్టుకున్నారు. ముఠాలోని ముగ్గురు సభ్యులు పట్టుబడగా ప్రధాన సూత్రధారి రాజు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. వీరి నుంచి మూడు లక్షల యాభై వేల నగదు, రెండు కార్లు, ఆరు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
దీంట్లో పసుపులేటి రాజు ముఖ్యంగా ముఠా నిర్వహించడం జరుగుతుంది. దీనిలో ఈ సామిల్ అనే వెరీ యాక్టివ్ ఉన్న వ్యక్తి దీనికి ఎనభై నుంచి లక్ష రూపాయలు నెలవారీ ఇస్తాడు. మిగతా వాళ్ళకు కూడా డ్రైవర్కు ఒక ఇరవై ఐదు ముప్పై వేలు రోజువారీ భత్తా, ఆ రకంగా ఎక్కువ మొత్తంలో వాళ్ళకు డబ్బులు ప్రలోభ పెట్టి ముద్రాలు చేయడం, ఈ రకంగా అన్నోన్ ట్రాన్సాక్షన్ చేయడం అనేది చేస్తా ఉన్నారు. ప్లాన్ ప్రకారంగా వీళ్ళు ఒక రెండు వెహికల్స్ లో బస్ స్టాండ్లు, జనసమ్మర్దం ఉన్న ప్రదేశంలో వెహికల్ దూరంగా ఆపుకుని ఆ ప్లేసెస్ లో ఇమీడియట్ గా వెళ్లి ఈ సెల్ ఫోన్లు దొంగిలించి వాటిని తీసుకొచ్చి అన్లాక్ చేసి పాస్కోడ్ అన్లాక్ చేసి ఇమీడియట్ గా బ్యాలెన్స్ చెక్ చేసుకుని ఫోన్ పేలో, గూగుల్ పేలో ఏమైనా అమౌంట్ ఉంటే ఇమీడియట్ గా వాళ్ళ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేసుకుంటారు.